తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
sumantv ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచిపీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి sumantv ప్రేక్షకుల్లో ఈ 2025 సంవత్సరం అయిపోవచ్చింది. క్రొంగొత్తగా 2026 సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. ప్రేక్షకుల్లో చాలామందికి ఈ 2025 సంవత్సరంలో ఎంతోమంది తమ జీవితంలో ఎదగడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేశారు. కొంతమందికి ఆటంకాలు వచ్చి అవి జీవితంలో ఎదగకుండా అవరోధాలుగా మిగిలి ఉంటే, కొంతమంది ప్రయత్నం వలన అన్నిట్లో కూడాను విజయాన్ని పొందారు. మరి కొంతమంది అయితే ఇక జీవితం ఇంతే, మారదు, మన జాతకమే అంతేమో అని చెప్పి సర్దుకుపోయిన వాళ్ళు. ఎలా ఉన్నప్పటికీ కూడా రాబోయే సంవత్సరమైనా కానీ మన జీవితంలో ఆనందంగా ఉండగలుగుతామా అని చెప్పి బాధలు పడ్డవాళ్ళు, 2025 లాగానే 2026 ఇంకా బాగుంటుందా అని చెప్పి ఈ 2025లో సంతోషపడ్డవాళ్ళు, ఎప్పుడూ ఇలాగే ఉంది, కనీసం ఈ 2026లోనైనా బాగుంటుందా అని చెప్పి న్యూట్రల్గా ఉన్నవాళ్ళు అందరూ ఎదురు చూసేటువంటి రోజు ఈ 2026 సంవత్సరం ఎలా ఉండబోతుందనే ఆలోచనే. వీటన్నిటిని సందేహాలు, అనుమానాలు ఇవన్నీ నివృత్తి చేయడం కోసమై ఈ 2026 సంవత్సరంలో 12 రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలియచేసే ప్రయత్నం చేస్తాను. అయితే చాలామందికి ఒక సందేహం రావచ్చు, రాశి ఫలాలు అంటే ఉగాది టు ఉగాది కదా, మరి ఈ కొత్త పద్ధతి ఏంటి, ధర్మం ఏం చెబుతుంది? ప్రపంచమంతా ఒకటి అంగీకరిస్తే అది ధర్మమై కూర్చుంటుంది. మనం చెప్పుకోబోయేటువంటిది ఆంగ్ల నూతన సంవత్సర సందర్భంగా 2026 జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి మనం 12 రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదామా? 2026వ సంవత్సరంలో కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గమనించినట్లయితే కుంభరాశిలో జన్మించినటువంటి వాళ్ళకి సంపూర్ణముగా ఈ సంవత్సరం అంతా కూడా ఏలిన నాటి శని ప్రభావం అనేటువంటిది ఉంటుంది. అయితే ఎప్పుడు కష్టాలైనా చాలామంది ఊహించుకుంటుంటారు, కష్టాలైనా ఇంక ఏమి ఉండవా, గురుగ్రహాలు అనుగ్రహించబోతున్నారు. అయితే ప్రధానంగా మనకు గ్రహాలు ఏం చేయబోతున్నాయి, ఏం చెప్పబోతున్నాయి, ఆ గ్రహాల వలన వచ్చే ఇబ్బందుల నుంచి బయటపడాలంటే ఎప్పుడు పరిహారాన్ని కాదండి. మనం సంస్థాగతంగా, మన వ్యక్తిగతంగా మనం కొన్ని మార్పులు చేర్పులు మన జీవన విధానంలో చేసుకోవాలి. అప్పుడు గ్రహాలు మనకు పాజిటివ్గా రెస్పాండ్ అవుతాయి. అంటే ఈ శని ఏలినాటి శని ప్రభావాన్ని సూచిస్తూ ఉన్నటువంటి కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఒక్కడే చెప్తున్నాడు, నిజాయితీగా ఉండండి, మోసం చెయ్యకండి, కష్టపడండి, ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, ఏదేదో అవుతాము అనే ఆలోచన పెట్టుకోకుండా నిలబడి మీ మనస్సు చెప్పిన విధంగా కష్టపడండి, తప్పకుండా విజయాన్ని పొందుతారు. ఈ శని అంత ఇబ్బంది ఏం పెట్టడండి కుంభరాశిలో జన్మించినటువంటి వారికి, కొంతవరకు పాజిటివ్గానే ఇస్తాడు. కానీ ఎప్పుడు నిజాయితీ, కష్టము, దైవాన్ని నమ్మి దైవానికి లోబడి జీవనం చేసినప్పుడు. ఇక గురువుగారు మిథున రాశిలో సంచారం చేస్తూ వక్రగతి ప్రభావం చేత ఈ సంబంధించినటువంటి చతుర్థ స్థాన ఫలితాన్ని కూడా ఇవ్వబోతున్నాడు. ఇక్కడ గమనించాలి, మార్చి 14వ తారీఖు వరకు ఉన్నటువంటి సమయం అనుకూలము కాదు. ఈ సమయంలో కాస్త జాగ్రత్తలు పాటించండి. కష్టములుంటాయి, ఇంట్లో కంటే ఎక్కువగా బయట ఉండాల్సినటువంటి పరిస్థితి. ప్రధానంగా ఇంట్లో పెద్దలని గౌరవ మర్యాదలతో కాపాడుకోండి, వాళ్ళతో మంచిగా వ్యవహరించండి. ముఖ్యంగా తల్లిగారి ఆశీర్వచనం ఈ మార్చి 14వ తారీఖు వరకు ఎక్కడికి వెళ్ళినా తల్లిగారి ఆశీర్వచనం, లేదా తల్లితో సమానమైన వారి ఆశీర్వచనం, లేదా తల్లిగారు లేకపోతే తల్లిగారి ఫోటోకి దండం పెట్టి మీ యొక్క సంకల్పం చెప్పుకొని బయట వెళ్ళండి. అసలు ఈ యొక్క గురువు ఇచ్చేటువంటి అశుభ ఫలితమంతా పోతుంది. కనీసం దైవానికైనా, మీరు నమ్మిన దైవానికైనా నమ్మి నమస్కారం చేసుకొని ఆశీర్వచనం తీసుకొని వెళ్ళండి. ఇక మార్చి 15 నుంచి మే 31వ తారీఖు వరకు గురువు గారు చాలా శుభస్థితిలో ఉంటున్నారు. అద్భుతం, అందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి యోగదాయకంగా ఉంటుంది. అనుకున్న పనులు ఈ మొదటి 2.5 నెలలు ఏదైతే పనులలో కష్టపడతారో ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం, కష్టపడే తత్వాన్ని శని ఇస్తూ కొన్ని ఆటంకాలు గురువు మొదటి 2.5 నెలల్లో కలిగించిన ఆ తర్వాత 2.5 నెలలు మార్చి 15 నుంచి మే 31వ తారీఖు వరకు అద్భుతంగా ఉండబోతుంది. సందేహమే లేదు. మీరు ఏమాత్రం కూడా మీ అంచనా మించి ఎక్కువగా మీరు లాభసాటిలో ఉంటారని చెప్పవచ్చు. అయితే వచ్చిన చిక్కల్లా జూన్ 1 నుంచి అక్టోబర్ 31వ తారీఖు వరకు ఉన్నటువంటి సమయమే అనుకూలము లేదు. గురువుగారు షష్టమ స్థానంలో సంచారం చేస్తూ ఇక్కడ మీకు పేరు ప్రతిష్టలు, అనగా మార్చి 15 నుంచి మే 31వ తారీఖు వరకు పేరు ప్రతిష్టలు, ధన ప్రవాహం చాలా చక్కగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఎవరిని అడిగితే వాళ్ళకి డబ్బులు ఇస్తూ ఉంటుంటారు కదా, ఆ డబ్బుల్ని మీరు ఇక్కడ మీరు ఈ సమయంలో రాబట్టుకోలేకపోతారు. ఇది మీకు రాని బాకీలుగా ఉండిపోతాయి జూన్ 1వ తారీఖు నుంచి అక్టోబర్ 31వ తారీఖు వరకు.
ఇది గుర్తుపెట్టుకోండి. అందుకనే ఎవరిని గుడ్డిగా నమ్మకండి. ఒకటికి 100 సార్లు, నేను 10 సార్లు అని చెప్పట్లేదు, 100 సార్లు ఆలోచించి మీ డబ్బుని ఎదుటి వాళ్ళకి ఇవ్వండి. కనీసము ఈ జూన్ 1వ తారీఖు నుంచి మే 31వ తారీఖు వరకు గురువు గారు ఇక్కడ సంచారం చేస్తున్నటువంటి సమయంలో వచ్చే నష్టాలని చాలా మటుకు తగ్గించుకోగలుగుతారు. ఏ పని చేసినా ఆ పని ఆ సమయంలో ఇటు ఏలినాటి శని ప్రభావం ఉండడం, గురువు షష్టమ స్థానంలో ఉండడం, ఇది ఏమాత్రం కూడా అనుకూలంగా ఉండదు. ప్రయత్నాల్లో ఆటంకాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, సమస్యలు ఉంటాయి. కానీ ఎప్పుడూ ఒకే రకంగా ఉంటుందా? నవంబర్ డిసెంబర్ నెలల్లో గురువు గారు సింహరాశిలో సంచారం చేస్తుంటారు. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. అందుకనే మార్చి 15 నుంచి మే 31, నవంబర్ డిసెంబర్ 4.5 నెలలు చాలా అద్భుతంగా ఉంటుంది. మొదటి 2.5 నెలలు కొద్ది కష్టం, కానీ జూన్ 1 నుంచి అక్టోబర్ 31 వరకు మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. అంటే ఈ యొక్క జన్మరాశిలో రాహు సంచారం, సప్తమంలో కేతు, ఇది మీకు తెలియని కష్ట నష్టాలను కలిగించే గ్రహాలే ఇవి. దీనివల్ల పెద్దగా ఇబ్బందులు అంటూ ఉండవు. కాకపోతే జాగ్రత్తలు పాటించమని మిగతా గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి మీ జాతక చక్రం ద్వారా మీ గోచార రీత్యా మీకు మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అంటే సాధారణంగానే ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఉంటుంది. కాబట్టి విద్యార్థులు మొదటి 2.5 నెలలు చాలా కష్టపడండి, సందేహం లేదు. ఎందుకు చెప్తున్నానంటే మొదటి 2.5 నెలలు బాగా కష్టపడితే ఆ యొక్క మార్చి 15 నుంచి మే 31వ తారీఖు వరకు అకాడమిక్ ఇయర్స్ ఎగ్జామ్స్ ఉంటాయి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటాయి. వాటన్నిటిలో గురువుగారు మీకు సహకారం అందిస్తూ మిమ్మల్ని ఉన్నత స్థానంలోకి నిలబెడతారు. ఇక్కడ గురువు యోగిస్తేటండి, జలరాశిలో సంచారం చేస్తూ మీకు విదేశీయానానికి అనుకూలంగా ఉండబోతున్నాడు. అంటే గురువు పాపి అవ్వాలి మే 31వ తారీఖు నుంచి అక్టోబర్ 31వ తారీఖు వరకు. అయితే విదేశీయానం ఒకప్పటి కాలానికి అది పాపత్వం, కానీ ఈ కాలంలో అది యోగం. కాబట్టి ఆ పాపత్వమే మీకు విదేశీయానాన్ని కలిగింపచేస్తూ యోగంగా మార్చబోతున్నాడు గురువు. కాబట్టి విద్యార్థులకు మాత్రం ఒక వరంగానే చెప్పవచ్చు. అలాగే విదేశాల్లో ఉన్న వాళ్ళకి ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి H1B వీసాలు జూన్ 1 నుంచి అక్టోబర్ 31 మధ్య కాలంలో లభించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని చెప్పవచ్చు. ఇక వివాహ సంబంధమైనటువంటి విషయంలో కనుక చూసుకున్నట్లయితే ఆఖరి 2.5 నెలలు, ఏప్రిల్ మే నెలలు దాదాపుగా 4-5 నెలల పాటు వివాహానికి అనుకూలంగా ఉండేటువంటి సమయం. కాబట్టి ఖచ్చితంగా అవివాహితులైన స్త్రీ పురుషులు వివాహవంతులవుతారు, దాంపత్యంలో ఉంటారని చెప్పవచ్చు. ఇక దాంపత్య విషయానికి వచ్చేసరికి మొదటి 2.5 నెలలు, అలాగే June, July, August, September, October ఈ నెలలు దంపతుల మధ్య పొరపచ్చాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. విడిపోయిన దంపతులు, విడిపోయిన ప్రేమికులు మళ్ళీ ఏప్రిల్ మే నెలలో, నవంబర్ డిసెంబర్ నెలలో కలుసుకునే అవకాశం ఉంటుంది. ఈ నెలలో కూడా కొత్త ప్రేమలు చిగురించి కొత్త వాళ్ళు పరిచయమై జీవితంలో కొత్త వ్యక్తులు జీవితంలో ప్రవేశిస్తారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక సంబంధించినటువంటి సంతానాన్ని గురించి కనుక చూసుకున్నట్లయితే ఏప్రిల్ మే నెలలో మరియు నవంబర్ డిసెంబర్ నెలలో ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారు సంతానవంతులవుతారు, సందేహమే లేదు, సంతానం కలుగుతుంది. ఇక మొదటి 2.5 నెలలు అలాగే జాగ్రత్తలు పాటించండి. సంతానపరంగా కొంత సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. డాక్టర్లని సంప్రదించి సలహాలు పాటించండి. జనవరి, ఫిబ్రవరి, మార్చి 14 వరకు డాక్టర్లని సంప్రదించండి. ఇక విదేశీయానం మాత్రం ఖచ్చితంగా జూన్ నుంచి అక్టోబర్ మధ్యకాలంలో ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఉండబోతుంది. ఇక రాజకీయ రంగంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారు డబ్బులు ఖర్చు పెట్టి పదవుల కోసం ఎక్కువగా మీరు ఆరాటపడకండి. ఈ సంవత్సరం సోసో అన్నట్టుగానే ఉంటుంది. కానీ భవిష్యత్తులో వచ్చే 2027లో మీరు పెద్దల యొక్క సహాయ సహకారాలతో మీరు మంచి పదవిని పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త పడండి. ఇప్పుడు మాత్రం అనుకూలంగా లేదు. కాబట్టి ప్రజాదరణ పొందే మంచి పనులు చేయండి. పెద్దలని తరచూ సంప్రదిస్తూ విషయాల్ని మీరు ప్రస్తావించుకోండి. ఇంతవరకు మీరు కాలయాపన చేయండి తప్ప మీ దగ్గర ఉన్న డబ్బులు ఆస్తులు అమ్మి ఏదో పదవి వస్తుంది గ్యారంటీగాని మాత్రం ఆశపడి భంగపడకండి. ఇక వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, ఏ వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళకైనా సాధారణమైనటువంటి ఫలితాలే ఉంటాయి. కాబట్టి కొత్తగా వ్యాపార విస్తరణ, కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించడం లాంటివి చేయకండి. మరీ తప్పదు అనుకున్న పరిస్థితుల్లో మార్చి 15 నుంచి మే 31వ తారీఖు వరకు నవంబర్ డిసెంబర్ నెలల కాలంలో వ్యాపారాన్ని ప్రారంభించుకోండి, అనుకూలంగా ఉంటుంది. గ్రహాలు కూడా అనుకూలించి ఆశీర్వదిస్తాయి. మీరు పైకి ఎదగడానికి గ్రహాలు కూడా తోడ్పడతాయి. అలాగే ఇక్కడ వ్యాపారం మాత్రం సాధారణంగానే ఉంటుంది. కాబట్టి అతిగా పెట్టుబడులు పెట్టకండి. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మధ్యమమైనటువంటి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా మీ పక్కన మీ పంచన చేరి మీ యొక్క అభిమానాన్ని, ప్రేమను పొంది మీకు తెలియకుండా గోతులు తవ్వే వాళ్ళు ఉంటారు. మీకు వచ్చే అవకాశాన్ని కూడా వేరే వాళ్ళకి దాటవేసే అవకాశం మీరు నమ్మిన వాళ్ళల్లోనే ఈ కళారంగం అనగా సినిమా, సీరియల్స్ రంగము, electronic and printing media, social media రంగంలో ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి సాధ్యమైనంత వరకు అన్నీ కూడా మీ సొంత వ్యక్తులో లేదా మీరే వాటిని మేనేజ్ చేసుకునే అవకాశాన్ని పెట్టుకోండి. ఇతరుల మీద ఆధారపడకండి. సాధారణమైనటువంటి ఫలితములే ఈ కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఉంటాయి. ముఖ్యంగా ధనం కూడా అదే విధంగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్త పడండి, మీ డబ్బుని వృధాగా పోనిచ్చుకోకండి. ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి రైతులు ఎవరైతే ఉంటారో ఈ రైతులు దిగుబడి అంతంత మాత్రమే, రాబడి అంతంత మాత్రమేగానే ఉంటుంది. కాబట్టి తెలియని పంటల జోలికి వెళ్ళకండి. కొత్త కొత్త పంటలతో ప్రయోగాలు చేయకండి, మొదటికే మోసం వస్తుంది. తెలిసిన పంటలనే, సాంప్రదాయక శాస్త్రీయమైన పంటలనే మీరు వేసుకోండి. కనీసం నష్టమైనా పడకుండా లాభంతో, కొద్దిపాటి లాభంతోనైనా జీవిస్తారు. లేకపోతే ఆశకి పోతే ఇంకేదో జరిగినట్టుగా ఉంటుంది. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఇప్పుడు చెప్పినటువంటి వాటికంటే కూడా ఇంకా విభిన్నంగా మీ యొక్క జీవితం మీ యొక్క నడుస్తున్నటువంటి సమస్యలు ఎక్కువగా ఎదుర్కొంటున్నారు అంటే జాతకరీత్యా నడిచే గ్రహ దశాంతర దశల యొక్క ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్య పండితులను సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియచేయవచ్చు. అలాగే ఇక ఈ 2026 సంవత్సరంలో మనం ఒక నూతన శకానికి ప్రారంభించబోతున్నాం. సంకల్ప మందిర్ అనే వేదికగా యూట్యూబ్, ఇన్స్టా, Facebook అనేటువంటిది ప్రారంభిస్తున్నాం. దాంట్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకుని సభ్యులుగా మీరు చేరవచ్చు. తద్వారా ప్రతి మంచి మంచి ధర్మ విషయాలు, అలాగే జ్యోతిష్యపరంగా ప్రతిదీ కూడా ఏ రోజు ఏ మంచిది అని చెప్పి మొట్టమొదటిగా మీకు దాని ద్వారా మీకు పొందడం జరుగుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అలాగే ప్రధానంగా జాతకరీత్యా ఈ కుంభరాశులతో పాటుగా మిగతా 12 రాశుల వారికి కూడా సాధారణంగా సమస్యలు అనేటువంటి అధికంగా ఉండబోతున్నాయి. అందరికీ కూడా గొప్పగా ఉండకపోవచ్చు. ఈ సందర్భంగా దైవానుగ్రహమే తప్పనిసరి. కాబట్టి ఇట్టి దైవానుగ్రహం అన్ని రాశులలో జన్మించినటువంటి వారికి సమానంగా ఉండాలనే ఉద్దేశంతో మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకై సంబంధించి కోర్టు సమస్యలు, శత్రుబాధ నివారణకై దాదాపుగా 21 రకాల హోమాలు, మృత్యుంజయం, నవగ్రహం, సుదర్శనం, సుబ్రహ్మణ్యం, దత్తాత్రేయం, కాలభైరం, ఇలా వివాహ సంబంధం, సంతాన సంబంధంగా 21 రకాల హోమాలు మీ గోతనామాదులతో జరిపించి మీకు వీడియోలు పంపించడం జరుగుతుంది. ప్రతి నెల ఒక పుణ్యక్షేత్రంలో ఒక పర్వదినం రోజున జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి మీ గోతనామాదులు నమోదు చేసుకుని సభ్యులుగా చేరవచ్చు. ఇక ఎంతోమంది ఎదురు చూసేటువంటి సందర్భం ఉద్యోగ విషయంలో. ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఉద్యోగ సంబంధంగా ఏ సమయంలో ఉద్యోగం, నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభిస్తుంది, ఏ సమయంలో ఉన్న సంస్థల్లో ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్, ప్యాకేజీలు బాగుంటాయి, లేదా ఏ సమయంలో మనం ప్రయత్నిస్తే కొత్త సంస్థల్లో మంచి ప్యాకేజీతో మనకు ఉద్యోగం లభిస్తుంది అనేది తెలియచేస్తాను. ఆ విధంగా మీరు ప్రయత్నం చేయండి. ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఏప్రిల్ 14 నుంచి మే 14 తారీఖు వరకు ఉన్న సమయం, అలాగే జూలై 16 నుంచి ఆగస్టు 16 తారీఖు వరకు ఉన్నటువంటి సమయం, అలాగే నవంబర్ 16 నుంచి ఈ డిసెంబర్ వరకు ఉన్నటువంటి సమయం చాలా మంచి సమయము. కాబట్టి ఈ కుంభరాశిలో జన్మించినటువంటి ఈ సమయంలో మీరు నిరుద్యోగస్తులు, ఉద్యోగస్తులు, కొత్త సంస్థలు ప్రయాణం చేయాలనుకునే వాళ్ళు ప్రయత్నించవచ్చు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారికి జనవరి 15 నుంచి ఫిబ్రవరి 22వ తారీఖు వరకు అకాలమైనటువంటి ప్రయాణాలు, కష్ట నష్టాలు, డబ్బులు ఖర్చు ఎక్కువగా ఉండడం, సరిగ్గా నిద్ర పట్టకపోవడం, మానసికమైన ఆందోళన అధికంగా ఉంటుంది. ఫిబ్రవరి 23 నుంచి ఏప్రిల్ 1వ తారీఖు వరకు కూడా ప్రధానంగా మిమ్మల్ని మించిన వారు లేరు, మీకు పొందిన విజయాల్ని పట్ల మీరు గర్వంగా ఉండే అవకాశం, తద్వారా కొంతమందిని మనసుని గెలుచుకోలేకపోతారు, తద్వారా మీరు చెడ్డవారిగా గుర్తింపబడతారు. కాబట్టి చులకనగా అందరినీ చూస్తారు. కాబట్టి ఆ స్వభావం నుంచి బయటపడి అందరినీ ప్రేమగా పలకరించండి. ఏప్రిల్ నెల మొత్తం కూడా కుటుంబ పరంగా తగాదాలు, మానసిక ఆందోళన, డబ్బులు ఖర్చు అవ్వడం, ఎడమ కంటికి ఇబ్బందులు అనేటివి కలుగుతాయి. ఇంకా మే 1వ తారీఖు నుంచి జూన్ 19వ తారీఖు వరకు ఉన్న మధ్యకాలం చాలా అద్భుతంగా ఉంటుంది. అన్ని విధాలుగా నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. మీకున్నటువంటి సమస్యలకి అనేక మంది మీకు సహాయ సహకారాలు అందించి సమస్యని పరిష్కారం చేస్తారు. ఆనందదాయకంగా జీవితం గడుస్తుందని చెప్పవచ్చు. జూన్ 20 నుంచి ఆగస్టు 1వ తారీఖు మధ్య ఉన్నటువంటి కాలం తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటిది. అలాగే వాహన ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. శస్త్రచికిత్సలు జరిగే అవకాశం ఉంటుంది. ఏదైనా కానీ ఎవరికి చెప్పుకోలేని బాధతో మీరు సతమతమయ్యే అవకాశం ఈ మధ్య కాలంలో ఉంటుంది. ఆగస్టు 2 నుంచి సెప్టెంబర్ 18వ తారీఖు ఉన్నటువంటి కాలం ప్రధానంగా సంతానపరంగా ఇబ్బందుల, సమస్యలు, ఖర్చులు ఎక్కువగా ఉంటుంటాయి. మానసికంగా వృధా కాలయాపన చేస్తుంటారు. ఏ పని ఎందుకు కూడా శ్రద్ధ ఉండదు. ప్రతిదీ కూడాను పోస్ట్ పోన్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సెప్టెంబర్ 18 నుంచి నవంబర్ 11వ తారీఖు ఉన్నటువంటి మధ్యకాలం చాలా ఆనందదాయకంగా ఉంటుంది. అన్ని విషయాల్లో మీదే పైచేయిగా సాధిస్తారు. శత్రువులపై విజయం సాధిస్తారు. కోర్టు కేసులు వంటి తగాదాల్లో మీదే అనుకూలంగా తీర్పు అనేటువంటిది వస్తుంది. నవంబర్ 12 నుంచి డిసెంబర్ మాసం వరకు కూడా ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారు ప్రధానంగా ఆరోగ్య సమస్యలతో సతమతమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు, దాంపత్య విభేదాలు, ప్రేమికుల మధ్య విభేదాలు, తెలిసిన వారి మధ్య విభేదాలు, అలాగే బాంధవ్యాలు, సంబంధాలు కోల్పోవలసినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి లౌక్యంతో వ్యవహరించి తదనుగుణంగా అందరినీ కలుపుకోయే తత్వాన్ని మీరు ప్రయత్నం చేయండి. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక చూశారు కదా, ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా ఏ విధంగానైతే ఉంటుంది. కాబట్టి సాధారణం కంటే దిగువ స్థాయి ఫలితాలు అనేటువంటి పొందుతారు. కాబట్టి జాగ్రత్త పడండి, దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. మీరు ఆత్మవిశ్వాసంతో మిమ్మల్ని మీరు నమ్ముకొని ముందు ప్రయాణం చేయండి. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, అన్ని సహాయ సహకారాలు అందిస్తారు. ఎవరి మీద ఆధారపడకుండా మీ జీవితానికి మీరే శాసనకర్తగా ఉండి మీరు ప్రయాణం చేయండి. తప్పకుండా చాలా మటుకు ప్రశాంతంగా ఉంటారు, విజయాన్ని సాధిస్తారు. అన్ని విధాలుగా మీరు విజయం పొందాలని కాంక్షిస్తూ మీకు దైవానుగ్రహం తోడుండాలి. ఆ దైవానుగ్రహం తోడుండడం కోసమే సంవత్సరం పాటు సర్వదోష నివారణ పూజలు మీ గోత్రనామాలతో జరిపించడం జరుగుతుంది. స్క్రీన్పై కనిపిస్తే నెంబర్ కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే ఏదైనా సందర్భంగా వచ్చినప్పుడు దగ్గరలోనే మంచి జ్యోతిష పండితుల్ని సంప్రదించి వారి సలహాలు సూచనలు పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితంలో ఉంటారని ఆశిస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.